పరమైనటువంటి సర్ప్లస్లు ఉండడంతో ఆ రోజుల్లోనే నౌకాయానం చేసి డబ్లిన్లో బారిస్టర్ చదువుకుని వెనక్కి వచ్చి బందరులో ప్రాక్టీస్ పెట్టి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో వచ్చినటువంటి మాంటెగూ చెమ్స్ఫోర్డ్ రిఫార్మ్స్ పుణ్యమా అని చెప్పి వచ్చిన కొంత స్వపరిపాలన ఫలిత ఫలాల ఫలితంగా తెనాలిలో ఒక మున్సిపల్ మున్సిపాలిటీ ఏర్పాటు కావడం, దానికి ఒక చైర్మన్ ఉండడం, అంగలూరులో పుట్టిన ఆయన్ని తెనాలిలో చైర్మన్గా ఎన్నుకున్న తెనాలి ప్రజల యొక్క విజ్ఞత, ఇవన్నీ మనం గుర్తు చేసుకుంటుంటే ఎటువంటి స్వర్ణయుగంలో బతికామో వందేళ్ల కిందట అనిపిస్తుంది. దాన్ని వాళ్ళ మనం ఊహించగలమా? అంగలూరు వాడివి, కృష్ణా జిల్లా వాడివి, నీకు మాతో పని ఏంటి, నువ్వు స్థానికుడు కాదని చెప్పి ఈ రోజున తెనాలి ప్రజలు ఎవడైనా కృష్ణా జిల్లా వాడిని మేయర్గా ఎన్నుకుంటారా? మనం భావాల పరంగా భావ వైశాల్యంలో పెరిగి బాగుపడ్డామా లేకపోతే ఇంకా కుంచుకుపోయామా అనేది ఒక్కసారి ఆలోచించుకుందాం. కొంతమంది అంటుంటారు, ఏ ప్రజలు పాడైపోయారండి, ప్రజలు కంప్లీట్గా అవినీతి పరులు అయిపోయారు, ఈ ప్రజలను బాగు చేయడానికి మీరు రాజకీయాల్లోకి రావడం ఏంటంటే మీ టైం దండగా, ఎవడండి మిమ్మల్ని ఆదరించేది, ఎవడండి మిమ్మల్ని పట్టించుకునేది? వంద సంవత్సరాల కిందట ప్రజల్లో ఉన్న విజ్ఞత ఈ రోజున ప్రజల్లో లేదు అని మనం నమ్ముదామా? అంత పెసిమిస్టిక్గా, అంత నిరాశావాదంతో బతుకుదామా? ఈ చదువురాని గోచిగుడ్డగాళ్లే కదా గాంధీ మహాత్ముడు ఒక్క పిలుపిస్తే లక్షలాదిగా కోట్లాదిగా కదిలి స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నది. వాళ్లకున్నపాటి రాజకీయ పరిజ్ఞానం కానీ, విజ్ఞత కానీ, ఆలోచన శక్తి కానీ ఈ రోజున ప్రజలకు లేవని మనం నమ్ముదామా? లేవనే నిరాశావాదంలో కూరుకుపోదామా? కాబట్టి త్రిపురనేని రామస్వామి గారి సమయాన్ని మనం గుర్తుకు తెచ్చుకుంటే, ఒక్కసారి వాట్సాప్ వదిలిపెట్టి వెనక్కి వెళ్తే ఇవన్నీ మన కళ్ళ ముందు సినిమాలాగా కనిపిస్తాయి. అరే, ఎటువంటి మనుషుల్ని ఈ తెలుగు నేల తయారు చేసింది. అటువంటి నేలలో ఈ రోజున ఈ జిల్లాకి మా కులపోడి పేరు పెట్టాలి, ఆ జిల్లాకి మా కులపోడి పేరు పెట్టాలి అనే పరిస్థితికి రాజకీయాలు ఈ రోజున దిగజారినాయి. సామాజిక స్పృహ ఈ స్థాయికి దిగజారింది అని అంటే దీన్ని దీన్ని బాగు చేసుకోవడానికి మనం బాగు చేసుకోవాలి తప్ప ఎవడన్నా అమెరికా నుంచి వచ్చి బాగు చేస్తాడా? విదేశీయులు వచ్చి బాగు చేస్తారా? మా బంగారం లాంటి కృష్ణా జిల్లాకి మా కృష్ణా జిల్లా పేరు తీసేసి ఎన్టీఆర్ పేరు పెట్టారు. ఇది ఎక్కడ దుర్మార్గం? ఎన్టీ రామారావుని అడిగితే ఖచ్చితంగా కృష్ణా జిల్లా పేరు ఎవరు మార్చొద్దురా బాబు, అది చాలా గొప్ప జిల్లా అని చెప్తాడు. ఎవడికి కావాలి కృష్ణా జిల్లాకి ఎన్టీఆర్ పేరు? ఎంత మహోన్నతమైన వ్యక్తుల్ని కన్న జిల్లా అది. త్రిపురనేని రామస్వామిని, విశ్వనాథ సత్యనారాయణని, ఘంటసాలని, ఎన్టీ రామారావుని, ఎన్టీ రామారావుని పుట్టించిన నేల కంటే ఎన్టీ రామారావు గొప్పోడు అయిపోడు కదా. కాబట్టి ఇటువంటి సంకుచితత్వానికి మనం తలవంచని నాడు మాత్రమే మన తెలుగు జాతికి, తెలుగు నేలకి విముక్తి.